జై గణేష, జై జై గణేష, భారత్ మాతాకి జై. దేశవ్యాప్తంగా వినాయక చవితి సంబరాలు ప్రారంభమవుతున్నాయి. వినాయక చవితి పండగ అంటేనే గుర్తుకొచ్చేది మహారాష్ట్ర, ముంబై. ఎందుకంటే వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమైంది మహారాష్ట్ర నుంచి. మహారాష్ట్ర రాష్ట్రంలో వినాయక చవితి నిమజ్జనం ఏ విధంగా అయితే జరుగుతుందో అదేవిధంగా వినాయక ఆగమనం కూడా అదేవిధంగా సందడితో కోలాహలంగా నిర్వహించడం జరుగుతుంది. కాలక్రమేణా ఆ యొక్క ఆగమన హైదరాబాద్కు, తర్వాత చిన్న చిన్న పట్టణాలకు, నేడు తాడిపత్రికి కూడా ఆ యొక్క ఆగమనం అనేది రావడం జరుగుతూ ఉన్నది. గత రెండు మూడు సంవత్సరాల నుంచి తాడిపత్రి పట్టణంలో కూడా వినాయక విగ్రహాలు వినాయక చవితి కంటే ఒక రోజు ముందు, రెండు రోజుల ముందు సుదూర ప్రాంతాల నుంచి తీసుకుని వచ్చే వినాయక మండప నిర్వాహకులు ఆగమ ఆగమనం పేరుతో వినాయక విగ్రహాన్ని ఊరేగింపు చేయడం జరుగుతుంది. అంటే వినాయక చవితి కోలాహలం పండగ కంటే ముందే రెండు రోజుల ముందే యువకుల్లో, ప్రజలలో ఉండడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఆగమనం కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు పాల్గొని కోలాహలంతో స్వామి యొక్క విగ్రహాన్ని తమ మండపానికి తీసుకెళ్లి ఆసీనం చేయడం జరుగుతూ ఉన్నది.
మేము మా వినాయకుడిని ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా చేస్తుంటాము. అందరూ కానీ మా వెంటనే ఉండి మా కార్యక్రమాలన్నీ విజయవంతం చేస్తుంటారు. ఈసారి కూడా అందరూ కలిసిమెలిసి మా వినాయక చవితిని ఎంతో ఘనంగా చేస్తున్నాము. సో అందరూ ఆహ్వానికులే. పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఇదే బొమ్మ ఇదే స్థలంలో ఎల్లూరు రోడ్డు చౌడమ్మ గుడి దగ్గరే మా బొమ్మ పెడుతూ వచ్చాము. ఈసారి కూడా ఘనంగా చేస్తున్నాము. డ్రమ్స్ డ్రమ్స్ ఉన్నాయి, పటాకులు ఉన్నాయి, అన్నీ తెచ్చాము. ముంబై తరపున ఆగమం మాదిరి మేము కూడా ఈసారి చేస్తున్నాము. అండ్ చాలా బాగా ప్లాన్ చేసుకున్నాము. ఏదైనా కానీ కుల మత భేదాలు ఏమీ లేకుండా అందరూ ఆహ్వానికులే, పెద్దలు పిల్లలు. ఐదు రోజులు ఘనంగా పూజలు నిర్వహిస్తాము. అలాగే వచ్చేసి ఈసారి కూడా మేము లాస్ట్ టైం మాదిరి మన భజన ఉంటుంది, ఏదైనా ప్రోగ్రామ్ కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉంటాము. లాస్ట్ టైం చేసినట్టే అన్నదానం కార్యక్రమం కూడా ఈసారి ఏర్పాటు చేశాము. లాస్ట్ పది పన్నెండు సంవత్సరాల నుంచి మేము పెడుతూ వచ్చాము. అందరూ ఆహ్వానికులే. అన్నదానంకి కానీ లడ్డు వేలంపాటకు కానీ ఏదైనా కానీ మా గణేష్ నిమజ్జనానికి కూడా అందరూ సహకరించి చిన్న పెద్ద భేదాలు లేకుండా కలిసిమెలిసి చేసుకుంటామని.
హాయ్ అండి, నా పేరు చల్లా విజయ్ కుమార్. మేము ఎల్లనూరు రోడ్లో ఉంటాము. ఈ సంవత్సరం వినాయక చవితి ఘనంగా జరుపుకుంటున్నాము.
ప్రతిసారిలాగే ఇప్పటికీ పన్నెండు వార్షికోత్సవాలు జరుపుకున్నాము. సో ఇలా ఈసారి కూడా హైదరాబాద్ నుంచి ఇరవై రెండు అడుగుల విగ్రహం రాబోతున్నది. ఇరవై ఐదో తేదీన తాడిపత్రిలో చేరనున్నది. అలాగే ముంబై తరహాన ఆగమనం జరుగుతున్నాము. సో అందరూ విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అంగరంగ వైభవంగా చేస్తున్నాము. మీ ఆదరణ మాకు కావాల్సిందిగా కోరుతున్నాము. పూర్తిగా ఐదు రోజులు పండగ జరుపుతున్నాము. ఇరవై తొమ్మిదో తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నదానం జరగనున్నది. అలాగే లడ్డు వేలంపాట ముప్పయో తేదీ సాయంత్రం ఆరున్నరకు జరగనున్నది. సో మీరందరూ కంపల్సరీగా రావాలని కోరుతున్నాము.